Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కొన్ని జాబ్ అప్డేట్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. గ్రూప్ వన్కి సంబంధించి అన్ని కేసులు కూడా హియరింగ్ పూర్తయి మరి రిజర్వ్ పడిన సంగతి, జడ్జిమెంట్ రిజర్వ్ చే చేయబడిన సంగతి మనందరికి తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మరొక కేసు కూడా ఇంతకుముందు రిజర్వ్ అయిన కేసుతో కూడా క్లబ్ చేసినట్టు ఇక్కడ ఒక మనకు హైకోర్టు ఆర్డర్ మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటికే గ్రూప్ వన్కి సంబంధించి దాదాపు పదకొండు కేసులు అన్నిటికి సంబంధించి బోత్ సైడ్స్ వాదనలు పూర్తయి మరి జడ్జిమెంట్ రిజర్వ్ అయిన నేపథ్యంలో మరొక కేసు, అంటే ఇది కొత్తదేం కాదు, గతంలో ఉన్నదే, W P number one two three three eight of two thousand twenty five, ఈ కేసు కూడా మరి రిజర్వ్ అయిన కేసుతో క్లబ్ చేసినట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక గ్రూప్ వన్కి సంబంధించిన అన్ని అంశాలు కూడా మరి న్యాయమూర్తి గారు రిజర్వ్ చేసిన నేపథ్యంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనము, అంటే నా అంచనా ప్రకారం ఒక వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ మధ్యలో టైం తీసుకోవచ్చని నా యొక్క ఆలోచన. చూద్దాం మరి అంతకంటే ముందు వస్తుందా అనేది మరి మనకి ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదు. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే ఇక సెకండ్ ఫేజ్ GPO పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. ఇంతకుముందు ఒకసారి ఎగ్జామ్ పెట్టిన తర్వాత దాదాపు మూడు వేల మందికి పైగా GPO మూడు వేల ఐదు వందల యాభై మంది జీపీఓలను తీసుకోగా మళ్ళీ ఎగ్జామ్లో ఫెయిల్ అయిన వారికి కూడా మరోసారి ఛాన్స్ ఇస్తూ మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చుకున్న వారికి అదేవిధంగా మరోసారి ఎగ్జామ్ పెట్టి మరికొంతమందిని జీపీఓగా తీసుకోవాలని రెవెన్యూ సంఘాల రెవెన్యూ మంత్రి గారికి వినతి పత్రం అందించగా వినతి చేయగా మరి అంగీకరించిన నేపథ్యంలో మరోసారి జీపీఓల భర్తీకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ పదహారవ తేదీలోపు వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ట్వంటీ సెవెంత్న లైసెన్స్డ్ సర్వేయర్లతో కలిపి ఎగ్జామ్. జీపీఓల ఎంపికకు అర్హత పరీక్షను ఈ నెల ఇరవై ఏడున ఇరవై ఏడున నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక ఇదే సందర్భంలో శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి లైసెన్స్డ్ సర్వేయర్లకు కూడా రాత పరీక్ష నిర్వహించాల్సి ఉంది. ఈ క్రమంలో జీపీఓలు లైసెన్స్డ్ సర్వేయర్లకు కలిపి ఒకేసారి పరీక్ష నిర్వహించేందుకు రెవెన్యూ శాఖ కలెక్టర్లకు మరి ఆర్డర్ పాస్ చేయడం జరిగిందని వార్తలు రావడం జరిగింది. ఇక పోస్టుల్లో అవసరాలెన్ని, అవసరమెన్ని, వృధాగా ఉన్నవెన్ని, రెండు శాఖల్లో నివేదిక ఇవ్వాలని ఆర్థిక శాఖ ఆదేశం. ప్రభుత్వం ఒక కమిషన్ కమిటీని వేయడం జరిగింది. మరి ప్రభుత్వంలోని వివిధ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు మొత్తం ఉండాలి, ఎన్ని ఉన్నాయి, మరి ఎన్ని ఇంకా నీడున్నాయి, అసలు ఇంకా ఎన్ని ఏమైనా వృధాగా ఉన్నాయా, వా ప్రతి డిపార్ట్మెంట్ డ్యూటీ ఏంది, ఇవన్నీ అంశాలు పరిశీలించి ఒక రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని, అందులో మరి రెగ్యులర్ పోస్టులు ఎన్ని, కాంట్రాక్ట్ పోస్టులు ఎన్ని, అవుట్ సోర్సింగ్ ఎన్ని, ఇవన్నీ అంశాలతో మరి నివేదిక తయారు చేసి ఇవ్వాలని ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సమగ్ర అధ్యయనం చేసి రెండు నెలల్లోగా నివేదిక ఇవ్వాలని సూచించింది. కమిటీ చైర్పర్సన్గా మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ జనరల్ శాంతికుమారి, సభ్యులుగా విశ్రాంత ఐఏఎస్ అధికారి శివశంకర్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి రఘునందన్ రావులను నియమించడం జరిగింది. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే రవాణా శాఖలో పోస్టుల భర్తీకి చర్యలు. యువతకు ఉపాధి అవకాశం కల్పించడానికి రవాణా శాఖలో పలు పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్టు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలియజేశారు. హైదరాబాద్లోని ఆర్బీవీఆర్ఆర్ తెలంగాణ పోలీస్ అకాడమీలో తొంభై ఆరు మంది ఏఎంవిఐ పాసింగ్ అవుట్ పెరేడ్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, శిక్షణ పొందిన ఏఎం ఏఎంవిఐలు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు రోడ్డు ప్రమాదాలను నివారించి మరణాల రేటును తగ్గించాలని సూచించడం జరిగింది. ఇక భవిష్యత్తులో మరి ఇప్పటికే ఆర్టీసీలో కొన్ని పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నట్టు మరి ఆ వార్త యొక్క సారాంశం. ఇక ఉద్యోగుల సేవలపై సర్కారు సమీక్ష, నలుగురు సీ సీనియర్ ఐఏఎస్ అధికారులతో కూడిన కమిటీ. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే డిఈ సెట్లో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేస్తాం, ఈనాడు కథనం పైన పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నవీన్ నికోలస్. అయితే one or two days back D E సెట్లో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేయడం జరుగుతలేదని ఈనాడులో వచ్చిన వార్త నేపథ్యంలో మరి ఈడబ్ల్యూఎస్ కోటా డిఈ సెట్లో కూడా అమలు చేస్తామని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక సింగరేణి సివిల్స్ అభయహస్తం గడువు పొడిగింపు. సింగరేణి సంస్థ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా రాజీవ్ అభయహస్తం పేరుతో సివిల్స్ రాస్తున్న అభ్యర్థులకు అందిస్తున్న సాయానికి దరఖాస్తు గడువును ఈ నెల పన్నెండు వరకు పొడిగించడం జరిగింది. ఈ నెల ఏడున గడువు ముగియగా మరికొందరికి అవకాశం ఇచ్చేందుకు దరఖాస్తు గడువును పొడిగిస్తున్నట్టు Singareni chairman and managing director managing director N Balaram బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇక నెక్స్ట్ రాజీవ్ సివిల్ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం దరఖాస్తు గడువు పొడిగింపు పన్నెండు వరకు పొడిగింపు. ఇదే వార్త మరొక పేపర్లో రావడం జరిగింది. ఇక నేడు వెబ్సైట్ వెబ్ ఆప్షన్లకు తుది గడువు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు సన్నాహాలు. రాష్ట్రంలో ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభించేందుకు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ సిద్ధమవుతుంది. త్వరలోనే నీట్ స్టేట్ ర్యాంకులను విడుదల చేయనుంది. ఇక బీటెక్ బయో బీటెక్ బయోటెక్నాలజీ సీట్లను పెంచండి, ఉన్నత విద్యా మండలికి విద్యార్థుల వినతి. రాష్ట్రంలో ఎంటెక్ బయోటెక్నాలజీ కోర్సులు ఉన్నాయని, బీటెక్ బయోటెక్నాలజీ కోర్సులు మాత్రం కేవలం రెండు కళాశాలల్లో ఉన్నాయని, అందువల్ల బీటెక్లో సీట్లు పెంచేలా చర్యలు తీసుకోవాలని పలువురు విద్యార్థులు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డికి బుధవారం విన్నవించారు. ఇవి ఫ్రెండ్స్, ఈరోజు మరి కొద్దిగా బిజీ ఉండడం వల్ల మరి అప్డేట్స్ టైంకు రాలేకపోతున్నందుకు క్షమించండి, ఎందుకంటే రెగ్యులర్గా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అప్పుడప్పుడు బిజీ ఉన్నప్పుడు కొద్దిగా కవర్ చేయలేకపోతున్నాను. ఎప్పటికీ ఎప్పటికప్పుడు కవర్ చేసే ప్రయత్నం మ్యాక్సిమం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.